హాయ్ అండి, welcome back to our channel HSW Sudha embroidery. ఈరోజు బ్లాగ్ వచ్చేసి వర్క్ అండి. మొన్న చూపించాను ఈ వర్క్, సేమ్ వర్క్. ఇది ఇంకొక బ్లౌజ్ మీద చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. ఈ ఫ్లవర్కి వచ్చేసి నేను శారీలో బ్లౌజ్ కదా, అందుకని వేరే కలర్ వేసాను. కొంచెం వర్క్ డిజైన్ కనపడాలని చెప్పి వాళ్ళు శారీలో బ్లౌజ్కే వేయమన్నారు. అదే మామూలుగా హాఫ్ పట్టు మీద అయితే ఇంకా నీట్గా చాలా బాగా కనపడిద్ది, అందుకని వేరే కలరు వాడాను. హ్యాండ్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. 3 కలర్స్ వాడాను, ఆరెంజ్, గోల్డ్ కలరు, అది మెరూన్ కలర్ అండి. ఫోన్లో అలా కనపడుతుంది, నేను వాడింది మెరూన్ కలరు. చాలా బాగుందండి వర్క్ అయితే. మొన్న నేను చూపించాను కదా సేమ్ వర్క్, స్టోన్స్ పెట్టాక ఇలా ఉందండి. ఇది ఆల్రెడీ చూశారు, స్టోన్స్ పెట్టాక ఎలా ఉందో చూపిద్దామని పెట్టాను మళ్ళీ. ఇంతేనండి, వర్క్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.